ముఖ్య అతిథి జయసింగ్ రాథోడ్ గారికి, సాంబయ్య గారికి, నా అన్నగారు అయినటువంటి రిటైర్డ్ సిఐ పుల్లూరు నాగయ్య గారికి, నసీమా గారికి, ఉపేంద్రబాయ్ గారికి, వనజ గారికి, ఝాన్సీ గారికి, అదేవిధంగా మా బ్రదర్ అన్ని కార్యక్రమాలకి వెన్నంటూ ఉంటున్నటువంటి చాలా అంటే ఖమ్మంలో ఒక బహుజన ఐడియాలజీకి మారు పేరైనటువంటి భద్రు నాయక్ గారికి, సామాజిక విప్లవాలు జై సామాజిక తెలంగాణ. సంతోషం. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా బహుజనుల మధ్యలో జరుపుకోవటం, ఈ కార్యక్రమానికి కూడా బహుజన లీడర్లని ఇన్వైట్ చేయడం కూడా చాలా స్ఫూర్తినిస్తుంది. ఎందుకనంటే ఎవరూ ఏం చేయలేరు, మన గురించి మనమే మాట్లాడాలి. కాబట్టి ఈ యొక్క ఆదివాసీ దినోత్సవం గురించి మనం కొంత నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఆదివాసీ దినోత్సవాన్ని ఎందుకు ప్రవేశపెట్టారు, ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది అని అంటే, ప్రప్రథమంగా 1994 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి ఆదివాసీలకి కూడా హక్కులు ఉంటాయి, వాళ్లకు కూడా సాంప్రదాయం ఉంటది, వాళ్ళకు కూడా ఒక సంస్కృతి ఉంటుంటది. ఆ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడే విధంగా, ఆ హక్కుల్ని కాపాడే విధంగా వాళ్ళకి ఒక రోజును కేటాయించారు. మనం కాదు కేటాయించింది, ఐక్యరాజ్య సమితి కేటాయించింది. అప్పటి నుంచి 1994 నుంచి ప్రతి సంవత్సరం ఆగస్టు 9వ తారీఖున ప్రపంచ ఆదివాసీ దినోత్సవంగా ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. మన దేశమే కాదు, ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది. అయితే మన దేశంలో గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా ఏదైనా ఉందనంటే మన రాష్ట్రంలో అది ఖమ్మం జిల్లా మాత్రమే. కాబట్టి ఖమ్మం జిల్లాలో ఒక గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేయడం అనేది అవసరం. ఎప్పటి నుంచో ఈ పెండింగ్ లో ఉన్నది. ఈ సమస్యని గవర్నమెంట్ వెంటనే సానుకూలంగా స్పందించి ఆ యూనివర్సిటీని చేస్తే విద్య ద్వారానే సమాజం మారుతుందన్నాడు అంబేద్కర్ పూలే గారు. కాబట్టి గిరిజనులకి విద్యను అందించినట్లు అవుతాం. కాబట్టి ఆ యొక్క సమస్యను మనం ముందు టేకప్ చేయాలి. అదేవిధంగా అసలు ఆదివాసీలు అంటే ఎవరు? ఆది అంటే హిందీలో ఆది అంటే మొదలు. సో ఈ దేశానికి మూల పురుషులు, మూల నివాసులు. అసలు ఈ దేశంలో ఫస్ట్ పుట్టిందే ఆదివాసీలు. ఆదివాసీ తర్వాతనే మిగతా వాళ్ళు అందరూ. ఎక్కడో ఆర్యులు మాత్రం మధ్యధరా సముద్రం నుంచి వచ్చి ఆదివాసుల మీద పెత్తనం చేసి ఈ యొక్క పబ్బం కట్టుకుంటున్నారు. అసలు ఆదివాసీలు సంస్కృతి సాంప్రదాయాలు ఏ రకంగా ఉంటాయంటే, వాళ్ళు ప్రకృతి బిడ్డలు, గిరి బిడ్డలు, గిరిపుత్రులు. కాబట్టి వాళ్ళు ప్రకృతిని, చెట్టు పుట్టని పూజించే వాళ్ళు, నాగు పాములు పూజించే వాళ్ళు. ఇది వీళ్ళ సంస్కృతి.
జాగ్రత్తగా వినండి. ఏదో దేవుళ్ళని వాళ్ళని వీళ్ళని కాదు, ప్రకృతిని, చెట్టుకు పూజ చేసేవాళ్ళు, పాముకు పూజ చేసేవారు, అంటే పుట్టకు పూజ చేసేవాళ్ళు, అంటే వాళ్ళ యొక్క సంస్కృతిలో ఇది ఇమిడిపోయింది. అటువంటి సంస్కృతిని ఇంకా హైందత్వం చేసి హిందువులుగా వాళ్ళ గుళ్ళు కట్టి ఆ దేవుళ్ళే ప్రార్థించాలి అనే సంస్కృతి మొదలైనప్పటి నుంచి ఈ యొక్క గిరిజన సంస్కృతి మరుగున పడిపోయింది. చాలా అద్భుత హక్కుల్ని ఏదైతే ఉన్నాయో ఆ హక్కుల్ని మనం కాపాడుకోవాలి, మనం సాధించుకోవాలి. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు. కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా దారుణంగా పోడు భూముల్ని గుంజుకున్నది, లిటరల్గా గిరిజనులు గుంజుకొని కడుపుతో ఉన్నటువంటి మహిళలను చూడకుండా కూడా కోర్టు బేడీలేసి కోర్టుకు పంపినటువంటి సంస్కృతి గత ప్రభుత్వం చేసింది. నిజంగా చాలా దారుణం, నాకైతే చాలా బాధ అనిపించింది. అంటే పోడు భూముల్ని కొట్టుకొని చట్టపరంగా వాళ్ళకి పట్టాలుండి అవన్నీ ఉన్నా కానీ నువ్వు పట్టాలు చెల్లవు, నువ్వు ఏం చెల్లవని కోర్టుకు రా, అటురా ఇటురా అని చెప్పడం ఎంతవరకు న్యాయం? 2005 అటవీ హక్కుల చట్టం ప్రకారం ప్రతి గిరిజనుడికి పోడు కొట్టుకున్న వాళ్ళకి కంపల్సరీ పట్టా ఇవ్వమని గవర్నమెంటే చెప్తుంది. మరి గవర్నమెంట్ ఒక రకంగా చెబుతూనే ఇంకో రకంగా గుంజుకోవటం, ఇంకో రకంగా వేధించటం, నానా విధాలుగా దుర్భాషలాడటం ఇది మంచి పద్ధతి కాదని అప్పుడు మనం అన్నాం. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ యొక్క పోడు భూములు లావణ పట్టాల మీద ఇంతవరకు నోరు మెదపట్లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా గిరిజనులకు ఇచ్చినటువంటి పోడు భూములు పట్టాలు ఇవ్వాలి. ఆ యొక్క ప్రాంతాన్ని వాళ్ళకే, అంటే జల్ జమీన్ జంగిన్ అని ఆ రోజుల్లోనే బిర్సా ముండా పోరాటం చేసిండు. అంటే మనం ఎక్కడైతే ఉంటున్నామో ఇది మనది, వేరే వాళ్ళు వచ్చి మనల్ని ఆక్యుపై చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అమెరికాలో ఉంది, అమెరికాలో వేరే వాళ్ళు వస్తే ఏ రకంగా ట్రంప్ వెనక్కి పంపించిండు, మనం తెలంగాణ ఉద్యమం ఏ రకంగా చేశామో, ఆంధ్ర వాళ్ళని ఎట్లయితే పంపించామో, కాబట్టి గిరిజనులు ఆ యొక్క గిరికి అంటే అడవికి రాజులు. మరి ఆ రాజుల్ని నువ్వు పంపించే దమ్ము ధైర్యం నీకుందా? లేదు కదా. అది గత ప్రభుత్వం చేసింది, ఇది పద్ధతి కాదని చెప్పినాము. అదేవిధంగా మనం జనాభా దామాషా ప్రకారం గిరిజనులు ఎంత ఉన్నారో వాళ్ళకి అంత రాజకీయ, సామాజిక, ఆర్థిక అవకాశాలు కల్పించాల్సిందే. అదేవిధంగా ఎస్సీలో వర్గీకరణ చేసినట్టు ఎస్టీలో కూడా వర్గీకరణ చేయాల్సిందే. అందరికీ కూడా సమన్యాయం, గిరిజనులందరికీ కూడా సమన్యాయం జరగాల్సిందే. అప్పుడు మాత్రమే అందరూ కూడా మనగలుగుతారు. అంబేద్కర్ గారు ఒకటే చెప్పిండు, రాజ్యాధికారానికి లేనటువంటి జాతులు అంతరించిపోతాయి, రాజ్యాధికారంలో ఉన్న జాతులు మాత్రమే మనగలుగుతాయి. కాబట్టి ఫస్ట్ ఈ యొక్క గిరిజన యొక్క హక్కుల్ని కాపాడుకోవాలి. తద్వారా ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి వనరులు అన్ని, అవకాశాలన్నీ సమానంగా పంపిణీ జరగాలి. అది వనరులు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఏమైనా కావచ్చు, అందరికీ సమానంగా అవకాశాలు కల్పించాలన్నది మన ధ్యేయం. కాబట్టి ఈ గిరిజన సంస్కృతిని, ఈ యొక్క ఆదివాసీ సంస్కృతిని మనం కాపాడుకుందాం. ఈ యొక్క దినోత్సవాన్ని ఇప్పుడే కాదు, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం ఒక మూమెంట్ గా గిరిజన సమస్యల మీద, హక్కుల మీద పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.